గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ, తండ్రి ఇచ్చినట్టి ఈ అవకాశాన్ని, ఈ సమయాన్ని బట్టి ఈ దినమంతా యావే మనందరినీ ఆశీర్వదించునుగాక. ఒక పాట పాడుకుందాం. తండ్రికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పరమ తండ్రికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చక్కటి పాట వింటుండగా తండ్రి అయిన యావేని ఘనపరుద్దాం. హల్లెలూయా. నమ్మకమైన యావేవైనా నీవే చాలు మెస్సయ్యా. నమ్మకమైన యావేవైనా నీవే చాలు మెస్సయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలోనున్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలోనున్నా, ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన యావే నీవై, నీవే చాలు మెస్సయ్యా. ఆత్ములైన వారే హాని చేయి చూసిన, మిత్రులే నిలువకుండినా. ఆత్ములైన వారే హాని చేయ చూసిన, మిత్రులే నిలువకుండినా. న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే, చాలు మెస్సయ్యా, చాలు మెస్సయ్యా. నమ్మకమైన యావేవైనా నీవే చాలు మెస్సయ్యా. నమ్మకమైన యావేవైనా నీవే చాలు మెస్సయ్యా. జ్ఞానమంత చూపి శక్తి ధారపోసిన నష్టమే మిగిలుచుండినా. జ్ఞానమంత చూపి శక్తి ధారపోసిన నష్టమే మిగిలిచుండినా. శాపము బాపే నువ్వు నాకుంటే, శాపము బాపే నీవు నాకుంటే చాలు మెస్సయ్యా, చాలు మెస్సయ్యా. నమ్మకమైన యావేవైనా నీవే చాలు మెస్సయ్యా. నమ్మకమైన యావేవైనా నీవే చాలు మెస్సయ్యా. పరిశుద్ధ వాక్యాలు మనం విందాం. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, జీవాధిపతి అయిన యాష్వా మెస్సయ్య వారి దివ్యనామంలో శ్రేష్టమైన సమయంలో ఈ వాగ్దానాలు ఈ దినమంతా మనకు తోడై ఉండి యాష్వా మెస్సయ్య వారు ఈ వాగ్దానాలను నెరవేరినట్లుగా శ్రేష్టమైన వాక్య భాగాలు మనం నేర్చుకుందాం. తండ్రికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య అంశం లోకమును జయించెదరు అని ఈ వాక్య భాగంలో ఉన్నట్టు ఈ యొక్క వాగ్దానాలన్నీ కూడా చదువుతాను. తండ్రికి మహిమ. ఇవన్నీ కూడా మనము నమ్మకంగా యావే తండ్రి యొక్క బిడ్డలుగా లోకమును జయించేవారుగా ఉండాలని తండ్రి ముందే యోహాను గారి ద్వారా రాసి పెట్టారు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో యావే తండ్రి మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు అని ఈ మాటలో రాయబడింది. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని శ్రేష్టమైన ఈ వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. పిల్లరా, యావే తండ్రి మూలముగా నీటి ద్వారా యాషువ మెస్సీయ యొక్క రక్తంలో కడగబడిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని ఆయన జయం ఉంచిన వారుగా, విశ్వాస వీరులుగా మనని ఉంచుతాడు అనే ఒక నమ్మకమైన యాషువ మెస్సీయ వారి యొక్క మూలంగా పుట్టే ప్రతి మనిషిని ఆయన మనం పరిశుద్ధ గ్రంథాల్లో తన కుడిపార్శ్వన కూర్చుంటానికి ఆయన జయించిన వారిని, లోకమును జయించే, లోకాశలు జయించిన వారిని, పాపమును జయించిన వారిని యాషువ మెస్సీయ వారు తండ్రి కుడిపార్శ్వమున ఎలాగైతే కూర్చున్నాడో మన్ను కూడా అలా కూర్చుని పెడతాడని ముందు వాక్యాలు మనం తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఈ లోకమును జయించాడు, పాపమును జయించాడు. కాబట్టి ఆయన మనలో ఉంటే మనము ఎవరి సంబంధులము మనము అని 4వ అధ్యాయం మొదటి యోహాను పత్రిక 4వ వచనంలో ఈ వాగ్దానం, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు అని రాయబడి ఉంటుంది. ప్రియ సహోదరులారా, లోకములో ఉన్నవాడి కంటే మనలో ఉన్నంటి ఆ పరిశుద్ధుడు చాలా గొప్పవాడు. లోకమును జయించాడు, పాపమును జయించాడు, మీరును లోకమును జయించెదరు అని ఈ మాట తెలియపరుస్తుంది. లోకమును జయించిన వారు ఎవరు అంటే అపొస్తలులు జయించినట్లుగా 21వ అధ్యాయం ప్రకటన గ్రంథం 11వ వచనంలో వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తమిచ్చినంటి సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు అని ఇది అపొస్తలుల గురించి యోహాను గారి ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. అంటే యాషువ మెస్సీయ గొర్రెపిల్లగా, ఆ గొర్రెపిల్ల యొక్క రక్తంలో కడగబడిన ప్రతి వారు కూడా తమిచ్చిన సాక్ష్యమును బట్టి నిజంగా వారిని జయించి ఉన్నారని, సాతాను జయించారని ఈ మాట తెలియపరుస్తూ ఉంది. 3వ అధ్యాయం ప్రకటన 21వ వచనంలో, నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుని ఉండి ఉన్నాను, ఆ ప్రకారమే జయించిన వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండబెట్టుదును, కూర్చునిచ్చెదను అని రాయబడింది. కనుక సర్వోన్నతుడైన యావే తండ్రి కుడిపార్శ్వమున ఈ లోకంలో జయించినట్టి వారిని యాషువ మెస్సీయ వారు కుడిపార్శ్వమున సింహాసనం కూర్చుండబెడతాడని ఈ యొక్క వాక్యం తెలియపరుస్తుంది. మరొక వాగ్దానం ఏంటంటే రోమపత్రిక 8వ అధ్యాయం 37వ వచనంలో, మనలను ప్రేమించే వాని ద్వారా మనము వీటినన్నిటిలోనూ అత్యధిక విజయము పొందుతున్నాము అని రాయబడింది. మనము యాషువ మెస్సీయని ప్రేమిస్తే ఆ యాషువ మెస్సీయ మన ప్రేమించి ఈ లోకంలో మనలో నుండి లోకాన్ని జయించినటువంటి వాడు మనలో ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలను, పాపమును జయిస్తే తండ్రి కుడిపార్శ్వమున యాషువా మెస్సీయ ఎలాగైతే కూర్చున్నా మనం కూడా అలా కూర్చుండబెట్టడానికి ఆయన సన్నద్ధుడై ఉన్నాడు. ఆయన రాబోతున్నాడు. కాబట్టి మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టే వారమై ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ధనికులేమి, ధనవంతులేమి, మరణించేవారు కనుక మరణానికి ముందు నిజంగా మీరు లోకమును జయించారనే సాక్ష్యాన్ని పొందేవారుగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ వాగ్దానాలన్నీ మనందరి జీవితాల్లో నెరవేరి ఆ సింహాసన ఆసీనుడైన యాషువా మెస్సీయ వారి కుడిపార్శ్వమున సింహాసనం పక్కన ఈ లోకమును జయించే వారిని కూకోబెడతారని వాగ్దానం చేశాడు. కాబట్టి అట్టి కృపాధన్యత మన కుటుంబాల్లో దయ చూపించను. ప్రార్థన చేసుకుందాం. అత్యున్నతుడ జీవాధిపతి అయిన తండ్రి, ఈ దినమున ఆయన ఎందరైతే తండ్రి కార్యక్రమంలో పాల్గొన్నారో వారందరినీ ఆశీర్వదించండి అయ్యా. మేలుతో నింపండి. పుట్టినరోజు, వివాహ వేడుకలు, గృహ కూడికలు, ఈది సువార్తలు తండ్రి, మహాసభలు పెడుతున్న ప్రతి కుటుంబాన్ని దర్శించమని అయ్యా, ఈ వాగ్దానాలు వింటున్న ప్రతి వారిని దీవించండి. వాట్సాప్ లింక్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా, అలాగే తండ్రి అయినా ఇన్స్టాగ్రామ్ ద్వారా తండ్రి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని, చూసే ప్రతి కుటుంబాన్ని దర్శించి మేలుతో నింపమని, ఆశీర్వదించమని యెషువా మెస్సీయ వారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక షాలోమ్ అండి. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు చూసిన మీకు మరొక మనవి ఏంటంటే, ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి. నూతన మందిరం నిర్మాణం జరుగుతుంది, దాని కొరకు ప్రార్థించండి. తండ్రికే మహిమ. అందరికీ షాలోమ్. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.